మీరు ఫస్ట్ హాఫ్ లో కూడా క్రిష్ గారు చేసిన వర్క్ కి అది ఒక కంప్లీట్నెస్ తీసుకురావడానికి ఫస్ట్ హాఫ్ లో మీరు చాలా మళ్ళీ ప్యాచ్ వర్క్లు, ఆ మ్యాచింగ్ షాట్స్ చాలా వర్క్ చేశారంటగా.
అవును సార్. ఇప్పుడు ఎలా ఉంటుంది సార్, ఇప్పుడు
అది మీ యూనిట్ సభ్యులే చెప్పారు నాకు.
అదే సార్, మీరు అడిగేదే పాయింట్ ఏంటంటే స్ట్రైట్ గా చెప్పాలంటే ఎవరు ఎలా చేశారు, ఎలా మీరు తీసుకెళ్లారు, ఫస్ట్ హాఫ్ సెకండ్ అని డీటెయిల్స్ అడుగుతున్నారు.
jyothi krishna పడింది కష్టం.
బట్ ఇక్కడ నేను ఏం చెప్పానంటే ఒక విజన్ సార్. ఇప్పుడు క్రిష్ గారికి ఒక విజన్ ఉంది, ఆ విజన్ స్టార్ట్ చేశారు. పవన్ గారికి ఒక విజన్ ఉండింది, ఆ విజన్లో ఒక ఫైట్ వచ్చింది. వీరిద్దరు విజన్ క్లబ్ చేస్తూ from the start to end, from the start to end ఒకే ఫ్లోలో ఒకే సినిమాలా ఉండాలి. ఇది ఒక సినిమా అదొక సినిమా అలా ఉండవు, ప్యాచ్ ప్యాచ్ ఉండకుండా దానికి సరిపోయిన షార్ట్స్ కానీ, దానికి సరిపోయే ఫుటేజ్ కానీ, మ్యాచింగ్ షార్ట్స్ కానీ, రీషూట్స్ కానీ అని నేను బ్యాలెన్స్ చేస్తూ తీసుకెళ్ళాను. యాజ్ అ మేకర్ మీరు ఇప్పుడు రివ్యూ రాసేటప్పుడు మీకు తెలిసిపోద్ది, ఓ ఇక్కడ తప్పు అయింది, ఇక్కడ తప్పు అయింది, ఇది ఇక్కడ ఇలా చేస్తుంటే బాగుంటుంది, ఇక్కడ ఇలా చేస్తుంటే బాగుంటుంది, ఇక్కడ బ్రిడ్జ్ చేస్తుంటే బాగుంటుంది అని. సో ఈ అన్నిటికీ ఒక బ్రిడ్జ్ లాగా పనిచేశాను సార్.
డైరెక్టర్ కన్నా బ్రిడ్జ్గా పనిచేశారు మీరు.
చాలా పనిచేశాను.
అవునా?
అవును సార్.
సెకండ్ హాఫ్ ఏం ముట్టుకోలేదా? కేవలం ఫస్ట్ హాఫ్ వరకైనా క్రిష్ గారు టచ్ చేసినవంతా ఫ్రెష్?
అలా అదే సార్ చెప్పాను. ఇప్పుడు లేదు సార్, క్రిష్ గారు అనుకున్న స్క్రిప్ట్ ఫుల్గా చేసే లోపల లాక్డౌన్స్ వచ్చి మన సగంలో వెళ్ళిపోవాల్సిన సిచ్యువేషన్ వచ్చింది కాబట్టి ఆ స్క్రిప్ట్ ఫుల్ఫిల్ చేయలేకపోయాం.
సెకండ్ హాఫ్ లో కూడా ఉన్నాయి ఆయన చేసినవి.
అది చేయాలంటే ఇంకో 4 అవర్స్ సినిమా అవుద్ది. అండ్ అందుకే పార్ట్ 2లో ఆ పోర్షన్ వస్తుంది. కొంచెం పోర్షన్ సార్ షూట్ చేసిన పార్ట్ 2లో వస్తుంది, ఒక 20% పార్ట్ 2లో వస్తుంది.
పార్ట్ 2లో
పార్ట్ 2లో వస్తుంది. సో ఈ పార్ట్ 1కి ఇక్కడ బిఫోర్ ఢిల్లీ మేము స్టాప్ చేసాం కాబట్టి సో దానికి అనుకున్న కథ ఇది పార్ట్ 1, స్వాడ్ స్పిరిట్.
అంటే స్వాడ్ స్పిరిట్. మీ ఇప్పుడు ఆయన పట్టుకుని ఆయనకున్న పేరుకి క్రిష్ గారికి మంచి బాగా తీస్తాడు అని ఆయన చెప్పిన కథే కదా మొట్టమొదటి అసలు pawan kalyan గారు యాక్సెప్ట్ చేసింది సినిమా చేయడం కోసం.
అవును సార్, అవును సార్, అవును అవును సార్.
ఇది నేను చేస్తానని చెప్పి రత్నం గారికి చెప్పడం అవన్నీ ఆయన దగ్గర ప్రారంభమైనప్పుడు ఎలాగోలాగా అసలు క్రిష్ గారిని పట్టుకుని ఎలా చేయించాలి అన్న దాని మీద ఏ ప్రయత్నం చేయలేదండి.
సార్ మీరు మళ్ళీ సేమ్ క్వశ్చన్ ఫిఫ్త్ టైం అడుగుతున్నారు.
నేను సేమ్ క్వశ్చన్ అడగలేదు, సారీ jyothi krishna గారు.
నేను అదే చెప్పాను నేను.
నేను బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ ఒక సినిమా క్వాలిటీ పరంగా కానీ ఇప్పుడు మీరు బాగా తీశారు, నో డౌట్, నో డౌట్.
అవును సార్.
మేము చాలా hit tv గా మా సంస్థ మీ సినిమాని చాలా గొప్పగా ఎంకరేజ్ చేసింది. దాన్ని ఎంతో అభినందించి ఆడియన్స్ వరకు తీసుకెళ్ళడానికి మేము చాలా ప్రోగ్రామ్స్ చేసాం. కాబట్టి దాంట్లో ఎక్కడ లేదు. నేను మామూలుగా
మీకు ఆన్సర్ స్ట్రైట్ రెండు విషయాలు ఆల్రెడీ చెప్పాను సార్. ఒకటి ఏంటంటే ఏ డైరెక్టర్ నేనైనా సరే ఇంకెవరైనా సరే ఒక ప్రాజెక్ట్ 3 years 4 years వెళ్ళేటప్పుడు కాన్ఫిడెన్స్ అనేది కొంచెం అలా డైల్యూట్ అవుతూ వస్తుంది సార్. మనం చేసేది రైటా తప్ప అనే ఒక క్వశ్చన్ వస్తుంది ఫస్ట్. కంటిన్యూటీ ఒక విషయం ఉంటుంది. ఎప్పుడో సీన్ తీసుకుంటే అదే అన్నాక 3 years back తీసిన సీన్ని ఇప్పుడు మళ్ళీ దాన్ని కంటిన్యూ చేయమంటే మనమే సీన్ చేంజ్ చేస్తాం, మనమే మార్చేస్తాం, మనకి అది కరెక్ట్గా అనిపించదు.
అవును, ఇప్పుడు ఫ్రెష్ గా మళ్ళీ ఇంకో థాట్ వస్తుంది.
ఇంకో థాట్ వస్తుంది, దీన్ని ఇలా చేస్తుంటే బాగుంటుంది వస్తుంది. సో అది ఎప్పుడూ క్రియేటర్కి లోపల ఒక మైండ్లో కాన్ఫ్లిక్ట్ ఉంటుంది సార్ ఫస్ట్ అది. రెండోది ఏంటంటే టైం సార్. ఇప్పుడు మన ఎవరైనా సరే, ఇప్పుడు మిమ్మల్ని పిలిచిన, ఒక ప్రొడ్యూసర్, ఒక కాంట్రాక్టర్ పిలిచిన, ఏం పిలిచినా 6 months, 1 year, 1.5 year అని అడగొచ్చు. ఇది మనకి టైం పీరియడ్ చెప్పలేకపోతున్నాం, ఇది వెళ్ళిపోతూ ఉంది, ఇది ఇప్పుడు ఫినిష్ అవుద్దా, అప్పుడు ఫినిష్ అవుద్దా, అప్పుడు ఫినిష్ అవుద్దా అని. సో దాని మీద అంత మైండ్ పెట్టి మళ్ళీ ఇంకో 2 ప్రాజెక్ట్స్ చేయకుండా వదులుకొని ఒక చేసేదానికి మన సార్కి ప్రామిస్ చేయలేకపోతున్నాం. సో మీరు ఇంకో 1 year చేయండి అయిపోద్ది, ఇంకో 2 years చేయండి అయిపోద్ది అని from producers we couldn't promise. ఒకటి సార్ విల్లింగ్, సో he waited, మామూలు వెయిట్ కాదు, he waited for 3 years దాకా. సో వెయిట్ చేసి ఒక టైం పీరియడ్ ఫిక్స్ చేసి దీనిపైన నేను వెయిట్ చేయలేను, బట్ మళ్ళీ పిలిస్తే వస్తాను, మీకు ఫీజిబుల్ ఉంటే, నేను అవైలబుల్ ఉంటే, కొంచెం సింక్ అయితే. సో ఇలాంటి సిచ్యువేషన్లో మనం సినిమా ఆపలేం, సినిమా వర్క్ ఆపలేం. సో వర్క్ చేస్తూనే ఉన్నాం, పార్ట్ 1 రెడీ అవుతూ ఉంది. సో ఒక ఫైన్ మూమెంట్ పవన్ సార్ ఏం చేశారు, సరే ఓకే నువ్వే చేసే చూద్దాం sir, go ahead green signal ఇచ్చిన తర్వాత it all started. So దీని మీద ఎంత, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఎంటర్ అయిన తర్వాత నాకు టైం సరిపోలే. సో 3 years వర్క్ని దీన్ని మ్యాచ్ చేసేదానికి నాకు అసలు మళ్ళీ నేను తీసుకున్న సీజీ షార్ట్స్ చూస్తే మొన్న తప్పుగా క్యాలిక్యులేట్ చేసాను, ఇంకా 5000 పైన సీజీ షార్ట్స్ ఉన్నాయి. సో ఇవన్నిటిని నేను కంపైల్ చేసి ఈ షార్ట్ టైంలో చెప్పాలంటే అసలు టైం సరిపోవాలా. దాన్ని ఒకే డిసిషన్ తీసుకుంటే from day 1 I start working 18 hours, 17 hours. So దీన్ని ఎలా మనం స్పీడప్ చేస్తాం అంటే ఎక్స్ట్రా ఎఫర్ట్ పెడతామని. సో నేను టేకప్ చేసిన నుంచి ఇప్పుడు దాకా, మొన్న ఇప్పుడు ఈ లాస్ట్ 2-3 days పడుకుంటున్నాను కానీ, so every day it's day night work sir.
అదే మొత్తం ఊర్మిళలాగా, అదే ఊర్మిళ కోసం లక్ష్మణుడు నిద్ర లేకుండా తిరుగుతున్నాడని అది ఏదో కథ చెప్తారు.
ఊరు అర్థం కాలేదు. ఐడియా, నాకు ఐడియా లేదు సార్.
అట్లాగా మీరు కంప్లీట్గా నిద్రాహారాలు మానేసి ఈ సినిమా గురించి అని, అంటే మీ వరకు మీరు అంటే ఇంతకుముందు మీరు ఏం పెద్ద మైల్ స్టోన్స్, ల్యాండ్ మార్క్స్ మీరేం డైరెక్ట్ చేయలే.
అవును సార్.
మిమ్మల్ని ఏం చూసి pawan kalyan గారు నమ్మారండి మీరు డైరెక్ట్, ఈ కుర్ర డైరెక్ట్ చేయగలడు హరిహర వీరమల్లు?
ఎందుకంటే ఫస్ట్ సినిమా కొంచెం ఎక్కడో తెలుసు సార్, కొంచెం నీ మనసు నాకు తెలుసు, పెద్ద స్కేల్లో తీసాను అండ్ గ్రాండ్గా తీసాను రెహమాన్ మ్యూజిక్తో అని ఒక ఇంట్రో ఉంది సార్కి. సెకండ్ వచ్చి సార్కి నా మీద అనుకున్న నాన్నగారి మీద ప్లస్ సార్ మీద నమ్మకం ఎక్కువ, తన మీద నమ్మకం ఎక్కువ.
తన మీద తనకు నమ్మకం.
ఇప్పుడు నేనని కాదు సార్, ఇప్పుడు మీరు వెళ్ళినా ఎవరు వెళ్ళినా సార్ దగ్గర చూసాను, అది అజిత్ గారి దగ్గర కూడా చూశాను, ఒక మొండి ధైర్యం ఉండదు. వన్స్ డిసిషన్ తీసుకుంటే మార్చరు ఫస్ట్. రెండోది ఏంటంటే కాన్ఫిడెన్స్ సార్. ఇప్పుడు మీ ప్రాబ్లం మీకు ఉందంటే అది ఆయన ప్రాబ్లం అనుకుంటారు,
కరెక్ట్,
మీరు వేరే ఆయన వేరే అనుకోరు సార్.
రైట్,
సో పర్సనల్గా ఆయన ప్రాబ్లం అనుకొని దానిలో ఇన్వాల్వ్ అయిపోయి పర్సనల్గా తీసుకొని ఆయన మన కోసం కష్టపడుతూ ఉంటారు. సో అలాగూ ఎక్కడో ఒక దగ్గర సార్కి ఒక బ్రేక్ ఇవ్వాలనిపించింది నాకు. సో అంటే చూశారు how I'm trying to ఈ సినిమాని ముందుకు తీసుకెళ్ళాలని, ఎంత వర్క్ చేస్తున్నాను, ఎంత హోంవర్క్ చేస్తున్నాను సార్ చూశారు. చూసిందే సార్కి ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది, సరే ఈ అబ్బాయి చేయగలుగుతారు ఒక కాన్ఫిడెన్స్ వచ్చిన తర్వాత సార్ ఓకే అన్నారు. అది కూడా ఒక మాట అడగను, I'm fully నమ్ముతున్నాను, సో నువ్వు చేసి ఫినిష్ అని చెప్పి ఒక గో హెడ్ అని చెప్పి ఒక సిగ్నల్ ఇచ్చారు. దాంతో నాకు సార్తో ఇంటరాక్షన్ తక్కువ, because sir full time దాంట్లో బిజీగా ఉన్నారు, సర్వీస్తో, పీపుల్ సర్వీస్తో, పాలిటిక్స్లో అక్కడ చేయటం it's not easy joke sir, అది ఆ వరల్డే వేరే. సో దాంట్లో బిజీగా ఉండేటప్పుడు నాకు కొంచెం త్రివిక్రమ్ సార్ సపోర్ట్ దొరికింది మధ్యలో. సో నేను ఎడిట్ చేసింది సార్ చూపించాను, ఫ్లో అంతా చెప్పాను. ఆయన పాప ఆయన టైం అంతా ఒక ఫ్రెండ్షిప్ కోసం వచ్చి నాకు ఇన్వాల్వ్ అయ్యి మొత్తం గైడ్ చేశారు. సో it's like చాలా రివ్యూ చేసింది, నాన్నగారు హెల్ప్ ఉంది, త్రివిక్రమ్ గారు హెల్ప్ ఉంది, ఇట్లా పవన్ గారు చాలా మంది హెల్ప్ ఉంది, దాన్ని తీసుకున్నాడు. అల్టిమేట్ అందరికి ఒకే గోల్ అంటే సినిమా గెలవాలి అనే ఒక గోల్తో పనిచేసాం సార్.
అంటే త్రివిక్రమ్ గారు లాంటి ఒక సీనియర్ మోస్ట్ పర్సన్ ఇండస్ట్రీలో అందరూ ఆయన గురూజీ గురూజీ అని పిలుస్తారు. pawan kalyan గారు కూడా ఆయనకి అంతే గొప్ప వాల్యూ ఇచ్చి ఆయన్ని గౌరవిస్తారు. మీకు ఈ సినిమాలో ఈ లోపాలుగా ఇవి కనిపించవచ్చు, లేకపోతే ఈ కారణంగా సినిమాకి కొంత ఎంతో కొంత, ఎంత రేషియో అని మనం చెప్పలేం కానీ ఎంతో కొంత డ్యామేజ్ అవ్వడానికి అవకాశం ఉంది అనే ఆలోచన మీతో ఎప్పుడు షేర్ చేసుకోలేదండి త్రివిక్రమ్ గారు?
ఏ లోపం సార్?
అంటే ఇన్ జనరల్ గా ఫైనల్ కాపీ చూసారా ఆయన? రిలీజ్ ముందు కాపీ చూసారా?
రిలీజ్ ముందు కాపీ మార్నింగ్ రెడీ అయింది సార్. అంత లోపల ఈ ప్రీమియర్ షోలు అమ్మేశారు అందరూ. రెడీ అయ్యిందంటే బాగా లేట్ అయింది. మేమందరూ చూసేదానికి ఎర్లీ మార్నింగ్ 4:35 ప్రింట్ డెలివరీ టైంలోనే చూసాం. మాకు అవకాశం దొరకలా దాన్ని కొంచెం ఇంకా కొంచెం బెటర్మెంట్ చేసుకునేదానికి. అంతలోపల ప్రింట్ వెళ్ళాల్సిన సందర్భం అయింది. ఒక్కొక్క రీల్ వైజ్ చూసుకుంటూ వచ్చాము మేము. ఫుల్ ఫ్లో చూసేదానికి టైం దొరకలేదు లాస్ట్ మినిట్లో. దానికి ముందు ఫైనల్ కాపీకి ముందు మిగతా రఫ్ వర్షన్స్ ఒక 2-3 టైమ్స్ చూసుకున్నాం. సో ఆ ఫ్లో కానీ ఎక్కడ అది మిస్ అవ్వలేదు.
త్రివిక్రమ్ గారు
అందరు సార్ చూపించాను, నాన్నగారు చూపించాను, సార్ చూసారు, సార్ అందరు ఫ్యామిలీ ముందు చూసుకున్నాం. సో అందరూ we are very happy with that product. దాంట్లో ఎక్కడ మనకి అందరు షూట్ షాట్ అనిపించింది. అందుకే టైం కోడ్ కూడా కరెక్ట్గా 2 or 30 minutes ఉంటుంది సినిమా. సో ఎక్కడ మనకి లాగ్ అనే ఇదే లేదు. మంచి సబ్జెక్ట్ ఉంది సెకండ్ హాఫ్లో. అది ఫస్ట్ హాఫ్ ఓవర్ కమర్షియల్, మంచి కమర్షియల్తో కొట్టుకుని వెళ్ళిపోయింది. సో సెకండ్ హాఫ్ సబ్జెక్ట్ అందరూ ఇంకా తెలుసుకోలేకపోయారు. ఇప్పుడు సెకండ్ టైం చూసే వాళ్ళు చాలా మంది హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. Second half better than first half, నేను ఇప్పుడు ఎక్కువ కనెక్ట్ అవుతున్నాను, ఇప్పుడు సబ్జెక్ట్ అర్థం అవుతుందని సెకండ్ టైం చూసే వాళ్ళు చాలా మంది రిపీట్ ఆడియన్స్ చూస్తున్నారు ఈ 5 days లో.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.